Guys, welcome back to my channel. ఈరోజు కిడ్స్ కోసం పులావ్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. దానికోసం ఒక చిన్న గ్లాస్, అంటే నార్మల్ రైస్ అయినా పర్లేదు, ఫస్ట్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. బియ్యం కాసేపు పక్కన పెట్టుకుంటే అవి కొంచెం నానుతాయి. ఈలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందాం. ఈ పులావ్ కోసం అయితే ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. బ్రోకలీ, క్యాలీఫ్లవర్ ఇలాంటివి ఏవైనా. నేనైతే green peas, onion, carrot, potato, sweet corn, kaju తీసుకున్నాను. మీకు నచ్చితే బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అదే మీ పిల్లలు తింటే. ఇది కుక్కర్ పెట్టేసుకొని బటర్ ఉంటే బటర్, లేదంటే గీ వేసుకోండి. నేనైతే ఇందులో స్పైసెస్ ఏమైనా ఒక బిర్యానీ ఆకు, జీరా, లోనే కొంచెం జీడిపప్పును వేసుకోండి. జీడిపప్పు ఇలా తినకపోతే కొంచెం పేస్ట్లా చేసుకుని వేసుకోండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అవ్వాలి. కాజు, జీరా కొంచెం ఫ్రై అయ్యాక ఈ వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసుకోండి. ఇందులోనే కొంచెం కారం, నేను పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు, కొంచెం కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయ్యాక మనం ముందు నానబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని కూడా వేసుకుందాం. నేనైతే స్పైసెస్ ఏం వేయట్లేదు, చిన్నగా పెప్పర్ పౌడర్ వేస్తాను. మనం బియ్యం ఎన్ని వేస్తామో అన్ని డబుల్ వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి సాల్ట్ చెక్ చేసుకొని విజిల్స్ పెట్టుకోవడమే. ఫైనల్గా పులావ్ అయితే ఇలా రెడీ అయింది.